అందరికీ నమస్కారం అండి. పండుగలన్నీ మొదలైపోయినాయి కదా. చాలా సింపుల్గా తయారు చేసుకునే ప్రసాదం అండి. ఆఫీసులకి వెళ్ళే లేడీస్కి చాలా బాగా పనికొస్తుందండి. చాలా సింపుల్గా 5 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకోండి. నేతిలో జీడిపప్పు, కిస్మిస్, మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి వేసుకొని ఒకసారి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు సేమ్ అదే కళాయిలో ఒక గ్లాసు రోస్టెడ్ సేమియా అండి. మామూలు సేమియా కూడా ఉంటుంది, రోస్టెడ్ అయితే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఇలా నేతిలో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ అండి. ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసులు వాటర్ సరిపోతుందండి.
ఇది బాగా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి, లేదంటే పంచదార వేసిన తర్వాత హార్డ్ అయిపోతుంది. అందుకని బాగా మెత్తగా ఉడికించుకోండి. ఇప్పుడు మీరు తినే స్వీట్ని బట్టి నేను హాఫ్ గ్లాస్ వేస్తున్నానండి. మీరు ఇంకొంచెం కావాలంటే ముప్పావు గ్లాసు కూడా పంచదార వేసుకోవచ్చండి. డైరెక్ట్ పంచదార వేసేసేయండి, ఇది కరిగిపోతుంది. బాగా కరిగిపోయి కొంచెం ఇట్లా చిక్కగా వచ్చిన తర్వాత పించ్ కలర్ వేసానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొంచెం లుక్ వైజ్ బాగుంటుందండి. ఇలా ఉంటే సరిపోతుందండి. చివరిగా దంచి పెట్టుకున్న యాలకుల పౌడర్ వేసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుందండి. అలా కాకుండా కొంచెం ఇట్లా వాటర్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇంకా గట్టి పడకుండా ఉంటుందండి. చివరిగా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వేసేసేయండి. అంతే, దేవుడికి నైవేద్యం ఒక్క 5 మినిట్స్లోనే చేసేసుకోవచ్చండి. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.